జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రంలో పన్నెండు పదమూడు శ్లోకాల నామార్థాలు తెలుసుకుందాం. శుభాయై అంటే శుభాన్ని తన స్వరూపంగా కలిగిన తల్లి.
హిరణ్య ప్రాకారాయై అంటే స్వర్ణ ప్రాకారాలు కలిగిన తల్లి శ్రీ మహాలక్ష్మి. ఇంకో అర్థంగా సూర్య చంద్ర అగ్ని రూపాలతో జగత్తుకి ప్రకాశాన్ని అందిస్తున్న తల్లి.
సముద్రతనయాయై అంటే లక్ష్మీదేవి క్షీరసాగరుని కుమార్తె. జయాయై అంటే ఎల్లప్పుడూ విజయాన్ని ప్రసాదించే తల్లి. మంగళదేవ్యై అంటే అన్ని శుభాలకు ఆదిదేవత లక్ష్మీదేవి. విష్ణు వక్షస్థల స్థితాయై అంటే శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలమందు స్థిర నివాసంగా ఉంటుంది. విష్ణు పత్ని అంటే శ్రీమన్నారాయణుని యొక్క భార్య శ్రీ మహాలక్ష్మి. ప్రసన్నాక్షై అంటే ప్రసన్నమైన చూపుతో దర్శనమిచ్చే తల్లి.
నారాయణ సమశ్రితాయై అంటే ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణుణ్ణి ఆశ్రయించి ఉండే శక్తి స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి.
దారిద్ర్యధ్వంసిన్యై అంటే దారిద్ర్యాన్ని ధ్వంసం చేసే తల్లి, పోగొడుతుంది.
దేవ్యై అంటే సర్వశక్తులకి ఆధారమైన తల్లి శ్రీ మహాలక్ష్మి. సర్వోపద్రవ వారిణ్యై అంటే జీవులకు కలుగు ఆపదల్ని నివారించు తల్లి శ్రీ మహాలక్ష్మి. ఇప్పుడు చివరి శ్లోకం నామార్థం తెలుసుకుందాం.
నవదుర్గాయై శక్తి అవతారాలైన నవదుర్గల స్వరూపిణి శ్రీ మహాలక్ష్మి.
మహాకాళై అంటే మహాకాళీ స్వరూపిణి కూడా శ్రీ మహాలక్ష్మి.
బ్రహ్మ విష్ణు శివాత్మకాయై అంటే బ్రహ్మ విష్ణువు మహేశ్వరులు ఆవిర్భవించడానికి ఆదికారకురాలు శ్రీ మహాలక్ష్మి. త్రికాల జ్ఞాన సంపన్నాయై అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల జ్ఞానాన్ని కలిగి ఉన్న తల్లి శ్రీ మహాలక్ష్మి.
భువనేశ్వర్యాయై అంటే సర్వలోకాలకు అధిపతి శ్రీ మహాలక్ష్మి. శ్రీ లక్ష్మీదేవి నూట ఎనిమిది నామాలకి అర్థాలని తెలుసుకున్నాం.
శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామార్థాలు తెలుసుకోవడం వలన నామం పలికిన ప్రతిసారి అర్థం కూడా గుర్తుకు వస్తుంది. అలా కాసేపు అమ్మవారిపై మనస్సు నిలుస్తుంది. దానివలన ఏకాగ్రత ఏర్పడుతుంది. రాబోయే శ్రావణ మాసం వరకు మీరు అర్థవంతంగా అమ్మవారిని ఆరాధన చేసుకోవచ్చు.
తరువాత భాగంలో శ్రీ విష్ణు సహస్రనామాలకి అర్థాలని తెలుసుకుందాం. స్వస్తి.